ప్రభువా, నీవైతే ఆజ్ఞాపించి నేను కూడా నీ వలె నేల మీద నడవాలని. నేల మీద నడిచిన వ్యక్తుల్లో యేసు ప్రభు తర్వాత ఆ భాగ్యం దక్కింది పేతురు గారికి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఏమండి, నీవైతే ఆజ్ఞాపించన్నాడు, పేతురా వచ్చేయ్. అప్పటి వరకు అవన్నీ ఆ నీళ్ళలోని చేపలు బట్టి దూకి మునిగి లేచి నీళ్ళంటే మునిగిపోతామని తెలుసున్న వ్యక్తి ప్రభువుని చూస్తూ ఉన్నాడు. చూసి కింద నేల వైపు చూడాల, ప్రభు వైపు చూశాడు. దృష్టి ఎక్కడ నిలిపాడు? ఎక్కడ నిలిపాడు? ప్రభు మీద, యేసు మీద దృష్టి నిలిపాడు. పాదం పెట్టాడు అంతే, అట్లా ఆగిపోయిందంట. ఆశ్చర్యం! ఇన్ని దినాలు నేను తిరిగిన నీళ్లు, మునిగినటువంటి నీళ్లు ఈ రోజు నేను అడుగు పెడితే భలేగా ఆగిపోయాయి అని సంతోషంగా రెండు అడుగులు వేశాడు. వెంటనే ఒక్కసారిగా ఒక అల వచ్చింది. ఆ అల హృదయంలో భయాన్ని పుట్టించింది. ప్రభు వైపు చూడవలసిన దృష్టి అల మీద పెట్టాడు. అలను చూడటమే వెంటనే మునిగిపోవటం ప్రారంభించాడు. దేవునికి స్తోత్ర. నేనంటాను, నీ దృష్టి పిలిచిన వారి మీద ఉండాలి. నీ దృష్టి నిన్ను బలపరిచిన వారి మీద ఉండాలి. నీ దృష్టి నిన్ను దీవిస్తానని వాగ్దానం చేసిన ఆ వాగ్దానం ఇచ్చిన దేవుని మీద ఉంటే నిశ్చయముగా నీ అడుగు స్థిరపడుద్ది. దేవునికి స్తోత్ర. అది దొంగ బుడిగైనా, ఏమని మునిగిపోయే పరిస్థితులైనా, అది నష్టం వచ్చే పరిస్థితులైనా ప్రభు వైపు చూసి అడుగు పెట్టు. నీ అడుగు నిలబడితే సమస్య వైపు చూస్తారు కదా, శోధన వైపు చూస్తారు ఏమిటి? నీ ఎదుట అయ్యో ప్రభువా, నా ఎదుట అసలు కనీసం ఆధారం లేదు, నేను ఎట్లా అడిగేయాలి? దానిని విశ్వాసం అన్నారు. దేవునికి స్తోత్ర.